హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. చాలా రోజుల తర్వాత వీడియో అనేది పెట్టాను. ఇంతవరకు నేను యూట్యూబ్లో కూడా, నా ఛానల్ యూట్యూబ్లో కూడా నేను ఈ వీడియో అనేది పెట్టలేదు. శ్యామ గడ్డల పులుసు చేస్తున్నాను నా స్టైల్లో. ఒకసారి చూద్దాం ఎలా చేయాలనేది. శ్యామగడ్డలు మనం ఉల్లగడ్డ తాట తీసినట్టంట తాట తీసేసి బాగా కట్ చేసేసి కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. టమోటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ అన్నీ కట్ చేసి పెట్టుకోకుండా ఆ తర్వాత సెలవుల్లో ఉన్నాను. ఎక్కువ కస్టమర్లు ఉండిపోయి వీడియోలు కూడా పెట్టలేదు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్లు ఆగిపోయినాయి, కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే, ఇది వచ్చేసి సుమారు దగ్గర దగ్గర వారం క్రితం తీసి పెట్టుకునింది, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. అన్నీ రెడీ చేసి పెట్టుకొని టమోటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఆయిల్ వేసేసి దబ దబర స్టవ్ వెలిగించి దబరా పెట్టి ఆయిల్ వేసి బాగా వేడెక్కినాక పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ వేయించు వేసుకొని బాగా వేయించు వేయించుకున్నాక తర్వాత వచ్చేసి మంచి కలర్ బ్రౌన్ కలర్లో వచ్చిన దాకా వేయించుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకున్నాక మనకు నచ్చిన ఏమేమి కావాలో అన్నీ కొంచెం చింతపండు అన్నీ పక్కన నానబెట్టున్నాను. టమోటాలు అన్నీ కట్ చేసి పెట్టుకోకుండా ఇప్పుడు ఈ తర్వాత బాగా మంచిగా ఏగిపోయింది, మంచి కలర్ వచ్చేసేసినది. చుట్టుపక్కల దబరాకు కూడా కొంచెం అంటకపోయినట్టు. ఇప్పుడు మనం బాగా ఏగిపోయి ఉన్నాయి కాబట్టి ఇప్పుడు టమోటాలు అనేది వేసుకున్నాము. కొంచెం తర్వాత పెట్టేసి పక్కకు పోయినాను, అందువల్ల కొంచెం బాగా ఎక్కువ ఏగిపోయినాయి, మాడినట్టు కానీ మాడలేదు. తర్వాత దాంట్లోనే వచ్చేసి కొంచెం టమోటాలు వేసుకున్నాను. అవి మసిరిటి ఎర్రగడ్డలు కానీ ఎర్రగా ఉంటాయి కాబట్టి మంచి కలర్లో అవి కొంచెం ఎక్కువ వేగితే అలా నలుపుగా అనిపించినాయి. ఇప్పుడు టమోటాలు వేసుకున్నాక కొద్దిగా సాల్ట్ వేసేసినాక మూత పెట్టేసి బాగా మంచిగా మగ్గనిద్దాము. మగ్గనిచ్చేసేసి దానికి కావాల్సిన ఏమేమి కావాలో కొంచెం మసాలాలు కూడా వేద్దాము. నేను చింతపండు ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను, పిసికి పెట్టేసిన్నాను. ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ బాగా వేగిపోయినాయి. దీంట్లో కావాల్సిన మన కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, మిరప్పొడి, గరం మసాలా ఇవన్నీ వేసేసుకొని బాగా మంచిగా వేయించుకున్నాము. అది దబరాకి ఏమైనా అంటకుపోయిండాదా అని చెప్పేసి కలుపుతూ చూస్తున్నాను, కాకపోతే అంటుకుపోలేదు, బాగానే వేగుండాది. ఇప్పుడు దాంట్లో కావాల్సినవి మనం ఇవన్నీ వేసుకోవడానికి రెడీ చేసి పెట్టేసుకొని తర్వాత నేనే చామగడ్డలు ఉడకాలని చెప్పేసి ఇవన్నీ చామగడ్డలు వేసేసినాను. చామగడ్డలు వేసినాక ఇప్పుడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, దాని నుంచి రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. చిన్న స్పూన్తో పసుపు వేసాను. ఇవి బాగా అన్నీ కలుసుకునేలాగా కలుపుకోవాలి. చామగడ్డలు ఇలా కొంతమంది ఉడకబెట్టేసేసి పై తాటని తీసి తర్వాత చేస్తారు. అట్ట చేసినామంటే ఉడికి దాంట్లోనే ఉండే అంత ప్రోటీన్స్ అన్నీ మినరల్స్ అన్నీ పోతాయి. కాబట్టి ఇలా ఇలా పై తాటంతా తీసేసుకుని ఉడకబెట్టకుండా తర్వాత నేరుగా ఇలాగే చేసుకున్నామంటే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ప్రో ప్రోటీన్స్, మినరల్స్, విటమిన్స్ అన్నీ ఏమేమి ఉంటాయో దాంట్లో చామగడ్డలు అనేది అన్నీ బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కలబెట్టేసుకున్నాక మనం కాసేపు మూత పెట్టేసేసి మనం ఆల్రెడీ చింతపండు పులుసు రెడీ చేసి పెట్టుకున్నాము. నేను దీంట్లో ధనియాల పొడి, మిరప్పొడి, గరం మసాలాగా యాడ్ చేయలేదు. చింతపండు పులుసు వేసేసినాక తర్వాత రెండు స్పూన్లు మిరప్పొడి, రెండు స్పూన్లు ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా ఇవన్నీ ఒక మూతలో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చింతపండు పులుసు వేసినాక వాటిని వేసేసేసి ఈ పొళ్ళని వేసేసి బాగా కలుపుకోవాలి. మామూలుగా అయితే ఫస్ట్లోనే అన్నీ వేసేసి తర్వాతలోనే చేయాలి. కాకపోతే మర్చిపోయేసి పులుసు వేసేసినాక తర్వాత వేసాను. అయినా కూర ఏమో చాలా బాగా వచ్చింది, టేస్ట్గా చాలా బాగుంది. ఇలా చేసింది ఇది ఎట్టుంటుందో ఏమో అనుకుంటారు, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది కూర. చపాతీ లేకైనా, అన్నం లేకైనా, కుబుసులేకైనా. ఆ రోజు దోశ చేసి మా అల్లుడికి దోశ పెట్టాను. ఎలా పొద్దున్నే దోశలోకి వేసి పెట్టాను. ఎలా ఉంది రమణ అని అడిగితే చాలా బాగుంది అక్క అన్నాడు. ఆ లాస్ట్లో ఉడికిపోవచ్చింది. ఇప్పుడు దాంట్లోకి కొంచెం ఉప్పు తక్కువ ఉందని చెప్పేసి కొంచెం ఉప్పు వేసేసాను. దీంట్లో కనీసం కరివేపాకు లేదు, కొత్తిమీర లేదు, ఏం లేదు. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర ఉంటే అది వేసేసాను, కరివేపాకు కూడా లేదు. వేసేసి మంచిగా కలబెట్టేసుకొని కలుపుకొని దోశ చేస్తా ఉంటే పక్కన దోశ అయిపోయింది. పొద్దున్న టిఫిన్లోకి మా అల్లుడికి పెట్టినాను. ఎలా ఉంది రమణ అని అడిగితే చాలా బాగుంది అన్నాడు. అది కాక లాస్ట్లో కొంచెం యాడ్ చేస్తున్నాను చూడండి. గ్రేవీ ఎక్కువ గ్రేవీ లేకుండా, ఎక్కువ పులుసు లేకుండా చాలా బాగా వచ్చింది కూర. ఇప్పుడు అంతా అయిపోయింది కాబట్టి చామగడ్డలు ఉడికిపోయినాయి. పులుసు పులుసుగా లేకుండా ముద్దగా చాలా బాగుంది. చూడండి ఎలా ఉడికిపోయిందనో. ఇది ఫస్ట్ టైం చేసినా చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయ్యి చాలా బాగుంది. నేను ఏందబ్బా ఇలా ఉంది అనుకుంటే పర్లా బాగానే వచ్చింది. లాస్ట్లో యాడ్ చేసినాను.